సిద్ధి వినాయక గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఖమ్మం యాభై ఐదో డివిజన్లో కుంకుమ పూజ ఘనంగా జరిగింది ఈ నేపథ్యంలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని వినాయకుడిని పూజించారు అనంతరం మహా అన్నదానం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్సీ బాలసాని లక్ష్మీనారాయణ హాజరయ్యారు ప్రజలందరూ ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని ఖమ్మం మున్నేరు ముంపు ప్రాంత వాసులపై ప్రజలందరిపై గణేషుని దీవెని ఉండాలని బాలసాని ఆకాంక్షించారు స్థానిక కార్పొరేటర్ మోతారపు శ్రావణి సుధాకర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం కొనసాగింది ప్రతి సంవత్సరం నవరాత్రులను ఘనంగా నిర్వహిస్తామని సుధాకర్ పేర్కొన్నారు గత పన్నెండు సంవత్సరాలుగా సాదినేడి భాస్కర్ అన్నపూర్ణ అన్నదానం చేస్తున్నట్లు చెప్పారు ఈ కార్యక్రమంలో చింతనిప్పు కృష్ణ చైతన్య మధు ప్రసాద్ కేతనేని హరీష్ పాల్గొన్నారు వచ్చేటువంటి వచ్చేటువంటి ఇప్పుడు ఫస్ట్ వినాయకుని ఇది ఒక చవి వినాయక చవితి వస్తుంది ఫస్ట్ విఘ్నేశ్వరుడిని పూరించిన తర్వాతనే మిగతా పండుగలు వస్తాయి మనం కూడా ఏ పూజ చేసినా ఏ మంచి కార్యక్రమం చేసినా ఏ హోమం చేసినా ఏ కార్యక్రమం చేసినా ఫస్ట్ ఫస్ట్ మరి వినాయకుడిని పూజించిన తర్వాతనే మిగతా దేవాలకు మనం మిగతా కార్యక్రమాలు కానీ మిగతా పూజలు కానీ హోమాలు కానీ ఇట్లా ఆహారతిచ్చేటువంటి కార్యక్రమాన్ని చేస్తాను అందుకే పొద్దున ఎప్పుడు మొదట వినాయకుడిని పూజించాల్సినటువంటి అవసరం దీని ద్వారా భక్తి మరి దేశం మొత్తం కూడా ప్రపంచంతో అంతా కూడా బాగుండాలని మన రాష్ట్రం బాగుండాలని మన వరదలు ఎన్ని వచ్చినప్పటికీ ఎక్కడ కూడా ఈ వరదలలో కూడా ఒక్కొక్కడో చూస్తే వాటర్ ట్యాంక్ పైన వినాయకుడి విగ్రహాన్ని పెట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజలు కింద నీళ్ళు ఉన్నప్పటికీ వారిని అక్కడ పెట్టి పూజ చేసినంటే అంత దీనికి ప్రత్యేకత ఉంది ఈ యొక్క ప్రత్యేకతని మరి కాపాడుకుంటూ ముందుకు పోతా ఉన్నాం కాబట్టి మరి ఈ జిల్లా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి ఇక్కడ ఉన్నటువంటి అందరి ప్రజలకు ఈ వరదలలో నష్టపోయినటువంటి వాళ్ళ యొక్క జీవితాలు మామూలు స్థాయికి వచ్చే విధంగా ఆ విఘ్నేశ్వరుడు మరి వారి ఆశీస్సులు ఇచ్చి అందరికీ మరి వారి యొక్క భక్తిని సాటి చెప్పే విధంగా ప్రజలంజలు సుఖశాంతులతో ఉండే విధంగా తీర్చిదిద్దాలని ఆ భగవంతుని మీ ద్వారా కోరుకుంటారు గణపతి నవరాత్రి శుక్రవారం కుంకుమ పూజ చేసుకోవడం జరిగింది పెద్ద ఎత్తున మహిళలు వచ్చి ఇక్కడ పూజ చేసుకోవడం జరిగింది ఆ మహిళలందరికీ ఆ దేవత ఆశీర్వదం ఉండాలని మనసారా కోరుకుంటున్నా అంతే ప్రతి ఇయర్ మేము ఈ ట్వంటీ ఇయర్స్ నుంచి పెడుతున్నాం ఇక్కడ వినాయకుడిని ఎంతో పెద్ద ఎత్తున మా బ్యాంక్ కాలనీలో యాభై డివిజన్ తరపున మా ప్రజలందరూ నా కాలనీ ప్రజలందరూ ఎంతో సహకారంతో అందరి మన్ననలతో ఇక్కడ ఎంతో వైభవంగా జరుగుతుంది ప్రతి సంవత్సరం మాకు గత ఐదేళ్లగా సాధినేని భాస్కర్ గారు గత పన్నెండు సంవత్సరాలుగా సాధినేని భాస్కర్రావు గారు అన్న అన్నదాన ప్రసాదకు ప్రతి ఇయరు పూర్తిగా ఆయన సహా సహకారాలతోనే మేము చేయగలుగుతున్నాము పెద్ద ఎత్తున అన్నపూర్ణ గారు సాధినేని భాస్కర్ గారికి మా ఖాళీ తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నా అంతే స్మార్ట్ స్కిట్ స్కూలు పెట్టిన దగ్గర నుంచి ప్రతి సంవత్సరం పిల్లలు అందరొచ్చి వచ్చి కాలనీతో పూజ చేసుకుంటారు సరస్వతి పూజ వాళ్ళకు కూడా వాళ్ళు బుక్స్ పంపించడం జరుగుతుంది కుంకుమ పూజ కండంనేని వెంకట్రావు గారు ప్రభావతి గారు వాళ్ళు స్పాన్సర్ చేయడం జరిగింది అంత విగ్రహదాత ఎండపల్లి రమేష్ రేవతి గారుల విగ్రదాత ఇవ్వడం జరిగి విగ్రహాలు ఇవ్వడం జరిగింది ప్రతి ఇయరు ఇట్లా ప్రతి వాళ్ళు స్పందించి ఇట్లా సహాయ సహకారాలతోటి ఎంతో ఆనందంగా గెట్టుగెదర్ లాగా కాలనీలో ప్రతి ఒక్కళ్ళం కలుసుకోవడం ఈ తొమ్మిది రోజులు ఎంతో కులహలంగా జరుగుతుంది ఆ గణపతి భగవంతుడు మా కాలనీని చల్లగా చూడాలని మరీ మరీ కోరుకుంటున్నా అందరికి బాలసాని గారికి అందరూ ఇక్కడ ప్రతి వాళ్ళు పార్టిసిపేట్ చేశారు ఈ కాలనీలో అందరికి మరొకసారి మీడియా తరఫున నా తరఫున అందరికి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నా యాభై ఐదో డీజును బ్యాంక్ కాలనీ నందు ఈరోజు పెద్ద ఎత్తున మహిళా సోదరి మండలి వచ్చి ఈ యొక్క కుంకుమ పూజ కార్యక్రమాన్ని పాల్గొని జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్క మహిళా సోదరి మనకి పేరు పేరిన మా డివిజన్ కార్పొరేటర్ మోతారాణి గారి తరఫున ప్రత్యేకంగా మా మిత్ర బృందం తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం ఈ యొక్క కార్యక్రమానికి మాకు మొదటి నుంచి సహాయ సహకారం ఇచ్చినటువంటి సదు భాస్కర్ అన్నపురం దంపలకి ప్రత్యేకంగా మా డివిజన్ తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం ఎంతో భక్తి శ్రద్ధలతో గత ఇరవై సంవత్సరాల నుంచి మేము కంటిన్యూగా ఈ యొక్క బ్యాంక్ కాలనీలో మేము ఇక్కడ వినాయకుడిని పెట్టి ప్రత్యేకమైనటువంటి పూజ చేసుకుంటూ ఈ యొక్క బ్యాంక్ కాలనీ ప్రజలే కాకుండా ఖమ్మం నిజకొక స్థాయి ఖమ్మం జిల్లాలో కూడా అందరూ బాగుండాలని కోరుకుంటూ మాకు సహాయ సహకారం అందించినటువంటి విగ్రహదాత ఎండపల్లి రమేష్ రేవతి గారికి అలాగే కుంకుమ పూజకి మాకు సహకరించినటువంటి కండపేణి వెంకట్రావు ప్రభావతి గారికి మరియు మాకు ఎంతో ఈ యొక్క కార్యక్రమానికి సహాయ సహకారం అందించినటువంటి పెద్ద వ్యక్తి మాకు వెన్నంటి ఉన్నటువంటి సాధివేని భాస్కర గారు అనుకున్న దంపతులకి ప్రత్యేకంగా మా డివిజన్ తరఫున మా కుటుంబం తరఫున మా యొక్క మిత్ర బృందం తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతారు